Welcome to RR properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం హైటెక్ సిటీ దగ్గర ఉన్నాము, వైట్ ఫీల్డ్ అనమాట. ఇక్కడ ఒక మనకు 3 BHK flat అనేది సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన FULL DETAILS మీకు వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి మనం చూడవచ్చు, ఇది క్యారిడారు, అండి. స్టేర్ కేసు మనకి ఇలా ఓపెన్ గార్డెన్ అనేది ఇచ్చారు. ఇది ఓపెన్ గార్డెను. ఇది సెకండ్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది ఈ గార్డెను. ఇది గ్రౌండ్ కాదండి, ఇది సెకండ్ ఫ్లోర్లో. ఇక్కడ ఏదైనా చిన్న ఫంక్షన్ అంటే ఏదన్నా బర్త్డే ఫంక్షన్ లాంటిది అలా ఏదైనా చేసుకోవాలన్నా కూడా ఇక్కడ మనం చేసుకోవచ్చు. ఈ కమ్యూనిటీలో ఎవరైనా చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మనకి ఫ్లోర్కి 5 ఫ్లాట్లు ఉంటాయి. టోటల్ 25 ఫ్లాట్స్ అనమాట. చూడండి, ఇలా ఈవినింగ్ పూట ఫ్యామిలీగా వచ్చి కూర్చొని కూడా ఇక్కడ స్టే చేయొచ్చు. చాలా బాగుంటుంది అనమాట వ్యూ. మంచిగా గాలి వెంటిలేషన్తో ఉంటుంది. ఇలా మనకు ఒక 3-4 చైర్స్ ఉంటాయి. ఒక ఫ్యామిలీగా వచ్చి కూర్చోవచ్చు. ఏదైనా చిన్నది ఏదన్నా బర్త్డే ఫంక్షన్ అది చేసుకుంటే ఏదన్నా కానీ అక్కడ మనం అరేంజ్ చేసుకోవచ్చు భోజనాలు సెటప్ అనేది చూడవచ్చు. ఇది మన క్యారిడారు. ఇది వచ్చేసి మీకు లిఫ్ట్. చూడండి, ఇది లిఫ్ట్ అండి. ఇది క్యారిడారు చూడవచ్చు. క్యారిడార్ చాలా పెద్దగా ఉంటుంది. మనం అంటే సేల్కున్న ప్రాపర్టీ ముందే పెద్దగా ఉంటుంది. మళ్ళీ మీకు అటు సైడ్ ఇటు సైడ్ క్యారిడార్ అనేది తగ్గిద్ది, చూసుకోవచ్చు మీరు. ఇవి స్టేర్ కేసు. కింద మీకు చూసుకున్నట్టయితే ఇది పార్కింగ్ ఏరియా. మీకు పార్కింగ్ ఏరియా కూడా చూపిస్తున్నాను. ఫ్లాట్ చూడటానికైతే కుదరదు. ఇప్పుడు మన స్ట్రైట్లో మీకు ఇందాక డోర్ కనపడింది అదే ఫ్లాటు. ఇది మనకి కింద పార్కింగ్ ఏరియా. ఇది పార్కింగ్ ఏరియా అండి, చూడవచ్చు. ఈ పార్కింగ్లోకి అటు నుంచి ఇటు మామూలుగా ఇటు వాక్లాగా ఇటు రావచ్చు. వెహికల్ వచ్చే ఎంట్రన్స్ సపరేట్ ఉంటుంది. మళ్ళీ వెహికల్ వచ్చే ఎంట్రన్స్ అది సపరేట్గా ఉంటుంది. ఇది మామూలుగా రెసిడెన్షియల్గా మనం వాక్ చేసుకుంటూ వచ్చేది ఎంట్రన్స్ అనమాట. మీకు ముందుకెళితే ఇది మీకు ముందు రోడ్డు అనమాట. ఇది కార్నర్ బిల్డింగ్ అండి, టూ సైడ్ ఉంటుంది రోడ్డు. ఇది మీకు ఇటు వచ్చేసి చూడవచ్చు ఈ కార్ పార్కింగ్. ఇవన్నీ ఇవి కార్ పార్కింగ్. ఓకే, మనం ఫ్లాట్ వీడియో అనేది తీయలేకపోతున్నాం, ఎందుకంటే ఆల్రెడీ ఫ్లాట్లో లేడీస్ స్టే చేస్తున్నారు, రెంట్కి ఇచ్చారు. ఓకే, ఇది డీటెయిల్స్. మిగతా డీటెయిల్స్ కోసం కింద డిస్క్రిప్షన్లో ఇచ్చి నెంబర్ కాల్ చేయండి. వీడియోలో కొంచెం.